Hi friends, welcome to my channel me Madhusri Ruchulu. Friends, ఇవాళ నేను ఒక మంచి హెల్తీ రెసిపీతో వచ్చేసానండి. ఏంటో తెలుసా? అది ఈజీగా డైజెషన్ అవ్వడానికి, డైజెషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, అలాగే ముఖ్యంగా డైట్ చేసే వాళ్ళకి ఈ రెసిపీ చాలా హెల్ప్ అవుతుందండి. మరి అది ఎలా చేద్దామో చూద్దామా? వచ్చేసేయండి. ముందుగా నేను ఒక 2 నుంచి 3 కట్టలు తోటకూర తీసుకున్నానండి. తీసుకొని చక్కగా సన్నగా తరిగి శుభ్రంగా ఇసుక లేకుండా బాగా కడుక్కొని పక్కన పెట్టేసుకోండి. ఓకేనా? తర్వాత కుక్కర్ తీసుకోండి. కుక్కర్ తీసుకుని నేను 1 నుంచి 2 టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకున్నాను. ఒకవేళ పచ్చిశనగపప్పు ఇష్టం లేని వాళ్ళు ఆ ప్లేస్లో అదే 2 టీ స్పూన్లు కందిపప్పు వేసుకోవచ్చండి. కందిపప్పు వేసుకొని అలాగే మనం ఏదైతే శుభ్రం చేసి పెట్టుకున్నామో ఆ తోటకూరని నేను 2 నుంచి 3 కట్టల తోటకూరకి ఒక 4 టమాటాలు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నానండి. వేసుకొని 7 నుంచి 8 పచ్చిమిరపకాయలు, అలాగే ఆకుకూరలకు ఎప్పుడూ ఎర్రకారం కన్నా కూడానండి పచ్చిమిరపకాయ కారం చేస్తే ఆకుకూర ఫ్లేవర్ కమ్మగా ఉంటుంది. ఓకేనా? అలాగే చిన్న ఉల్లిపాయ ముక్క, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ కారం, నిమ్మకాయ కన్నా చిన్న సైజు చింతపండు అండి, కొంచెం కరివేపాకు, అలాగే ఫ్రెండ్స్ ఒక్క గ్లాసు నీళ్లు మాత్రమే పోయండి. ఓకేనా? వేసుకొని ఇప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేసుకోండి. సో 4 నుంచి 5 విజిల్స్ రానివ్వండి. 4 నుంచి 5 విజిల్స్ అయితే మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు కుక్కర్ చల్లారాక మూత తీసేసి చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మన తోటకూర ఎలా ఉడికిపోయిందో. సో ఇటువంటి స్టేజ్లో కొంచెం మనం ఉప్పు వేసుకొని పప్పు గుత్తితో మెదుపుకోవాలి. ఒకవేళ నీళ్లు ఎక్కువగా పోసిన వాళ్ళు ఆ నీటిని కొంచెం పక్కకు తీసుకొని మనం బాగా మెదుపుకున్నాక మళ్ళీ ఆ నీటిని యాడ్ చేసేసుకోండి. ఎందుకంటే ఆకుకూర ఉడికిన నీరు కదా, మంచి ప్రోటీన్స్ ఉన్నవి. సో ఇలా మెత్తగా చక్క మెత్తగా మెదిపేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఈ తోటకూరని తాలింపు పెట్టేసుకుందాము. ఓకే, స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని 1 టీ స్పూన్ ఆయిల్ మాత్రమే వేయండి. వేసి ముందుగా వెల్లుల్లిపాయలు, దంచిన వెల్లుల్లిపాయలు వేసుకొని అవి కొంచెం ఫ్రై అవనివ్వాలండి. కొంచెం ఆ వెల్లుల్లిపాయ ఫ్లేవరు ఆ తోటకూర పులుసుకు పెడితే చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది కొంచెం ఫ్రై అయ్యాక ఒక హాఫ్ టేబుల్ స్పూను కొంచెం మినప్పప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఆవాలు, అలాగే పావు టీ స్పూన్ జీలకర్ర అండి వేసి ఇవి కూడా కొంచెం బాగా కలిపేసేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వండి లైట్గాను, మరి మాడకుండా చూసుకోండి తాలింపు ఫ్రెండ్స్. ఓకే, కొంచెం ఫ్రై అవనిచ్చాక ఈ స్టేజ్లో కొంచెం 2 నుంచి 3 ఎండుమిరపకాయలు కూడా కట్ చేసి వేసుకోండి. అలాగే మరి నేను ఎప్పుడూ కూడా చెప్తూ ఉంటాను కదా, నా మ్యాజిక్ అండి అదే మెంతులు జీలకర్ర పొడి, అది 1 టేబుల్ స్పూన్ వేసుకొని చక్కగా అది కూడా బాగా ఫ్రై అవనివ్వండి. ఫ్రై అవనిచ్చాక ఒక చిన్న ఉల్లిపాయ ముక్క వేయండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి కొంచెం బాగా ఫ్రై అవనిచ్చి, మరి ఇంగువ లేనిదే తాలింపు లేదు కదా, ఓకేనా? అలాగే ఒక కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ ఇంగువ కూడా వేసేసుకోండి. అది కూడా కొంచెం మంచి వాసన వస్తుందండి.
ఫ్రై అయితే కొంచెం బాగా కలిపేసేసుకొని ఫైనల్గా కరివేపాకు వేసేసుకొని బాగా కొంచెం ఫ్రై అవనిచ్చి మనం ఏదైతే మెదిపి పెట్టుకున్నామో తోటకూరని, ఆ తోటకూరని అంతటిని కూడా తాలింపులో వేసేసుకోండి. తాలింపులో వేసుకొని బాగా కలిపేసేసి చక్కగా ఒక 5 నిమిషాలు ఉడికించండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఆ తాలింపు ఫ్లేవర్ తోటకూరకు పట్టి చక్కగాను, అలాగే మనం కుక్కర్లో ఉడకబెట్టాం కాబట్టి ఆ ఆవిరి స్మెల్ పోయి చాలా కమ్మగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఈ స్టేజ్లో ఉన్నప్పుడే కట్టేసండి, స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఎందుకంటే ఇది చల్లారాక గట్టిపడిపోతుంది. ఈ రెసిపీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. Please like, share and subscribe my channel. Bye bye friends.